హాయ్ అండి అందరికీ, welcome back to my channel. శ్రావణ మాసము ఆ శివయ్యకు ఇష్టమైన రోజు సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. సోమవారం మాత్రమే ముగుస్తుంది. శ్రావణ సోమవారము జూలై ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది. ఈసారి ఓ అద్భుతమైన యాదృచ్ఛికం కూడా జరుగుతోంది. శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు ఉంటాయి. దాదాపు డెబ్బై రెండేళ్ల తర్వాత ఈ అరుదైన సంఘటన జరగడం విశేషం. ఈ సంవత్సరం శ్రావణ మాసం ఇరవై తొమ్మిది రోజులు. శ్రావణ మాసం మొదటి సోమవారం జూలై ఇరవై రెండు, చివరి సోమవారం ఆగస్టు పంతొమ్మిదిన వస్తుంది. శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు ఉపవాసాలు ఉంటారు. సర్వార్థ సిద్ధి, ప్రీతి యోగ, ఆయుష్మాన్ యోగాలలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో సోమవారానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కోరిన కోరికలు నెరవేర్పు కోసం శ్రావణ మాసం సోమవారం ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున శివుడికి పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. అందువల్ల మతపరమైన దృక్కోణం నుంచి శ్రావణ మాసం సోమవారం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ మాసం రాశిని బట్టి ప్రత్యేక చర్యలు తీసుకుంటే శివుని అనుగ్రహం లభిస్తుంది. ఈ మాసంలో ఆ శివునికి ప్రత్యేకంగా పూజలు పూజ చేస్తారు. శివునికి రుద్రాభిషేకం చేస్తారు. శ్రావణ మాసం శివునికి అత్యంత ఇష్టమైన మాసం. ఈ సమయంలో ఎవరైనా భక్తులు ఆ శివునికి పూర్తి విశ్వాసంతో ఆరాధిస్తే అతని కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మాసంలో పరమశివునికి పూజలు చేస్తే పవిత్రమైన శ్రావణ మాసంలో శివభక్తులు ఆ కవాడ్ను తీసుకువచ్చి ఆ కవాడ్లో నిండిన గంగాజలంతో శివునికి అభిషేకం చేస్తారు. పురాణాల ప్రకారం శ్రావణ మాసంలో శివుని పూజించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. ఈ రోజు ఎవరైతే పార్వతీ శివులను పూజిస్తారో వారు సంతోషం, శ్రేయస్సును పొందుతారని నమ్ముతారు. ఆ శివునికి భగవంతుడిని తన భర్తగా పొందేందుకు తల్లి పార్వతి తీవ్ర తపస్సు చేసింది. ఫలితంగా మహాదేవుడు పార్వతిని తన భార్యగా స్వీకరించే వరం ఇచ్చాడు. శ్రావణ మాసము సోమవారం నాడు ఆ శివుడు భగవంతుడిని పూర్తి భక్తి శ్రద్ధలతో పూజించేవారు కోరుకున్న వధువు వరుడు లభిస్తారని నమ్ముతారు. అంతేకాకుండా శ్రావణ మాసం సోమవారం నాడు ఉపవాసం పాటించడం వల్ల జాతకంలో చంద్రుని స్థానం బలపడుతుంది. రాహుకేతువులు అశుభ ప్రభావాలు కూడా తొలగిస్తుంది. శంకర భగవానుడికి శ్రావణ మాసం అంటే ఎంత ఇష్టమో అలాగే పార్వతీ తల్లికి కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో సోమవారం నాడు శంకరుని పూజించడం ద్వారా కోరుకున్న వరం లభిస్తుందని నమ్ముతారు. మంగళవారము మంగళగౌరి వ్రతం ఆచరించడం వల్ల పార్వతీమాత అనుగ్రహంతో అఖండ సౌభాగ్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.